పెద్దపల్లి జిల్లా ఎల్గేడు మండలం సుల్తాన్బాద్లో MLC భానుప్రసాదరావు, MLA విజయరమణారావుతో కలిసి రైతు వేదిక, గ్రామ పంచాయతీ భవనం, గ్రంథాలయ భవనం, సముదాయ భవనం ప్రారంభించారు. IT శాఖ మంత్రి శ్రీధర్ బాబు మాట్లాడుతూ అభివృద్ధి సంక్షేమం ప్రభుత్వమని, అన్ని రకాలలో రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్తామని, IT శాఖ మంత్రిగా ఉన్న నేను జిల్లాలో అన్ని రకాలుగా పరిశ్రమలు ఏర్పాటు చేస్తామని అన్నారు.
యూత్ని ఎంకరేజ్ చేయడానికి కాంపిటేటివ్ పుస్తకాలు కూడా వాళ్ళు అడిగినవి కొన్ని ఇస్తున్నాం సార్ మేము. వాళ్ళతోనే రాయించుకొని గ్రూప్స్ ప్రిపేర్ అవ్వడానికి.
ఇది ఓన్లీ జస్ట్ విలేజ్ లెవెల్ public reading
sir, ఇది మేము మండల్ నుంచి రెగ్యులర్గా మేము రొటేషన్ బేస్ అన్ని పుస్తకాలు పదిహేను ప్లేసెస్
ఇప్పుడు ఒక టెన్ థౌసండ్ కాంపిటేటివ్కి సెపరేట్గా తెప్పిస్తున్నాను.
పిల్లలను అడిగి తెప్పిస్తున్నాం.
గ్రామానికి, సుల్తాన్పూర్ గ్రామానికి సంబంధించిన ప్రతి ఒక్క పౌరులకి, అంటే ఈ గ్రామంలో ఉంటున్న ప్రతి ఒక్కరు కూడా మీకు సహకరించి మరి ఈ గ్రామ పంచాయతీ పేరును నిలబెట్టిన వారికి, గ్రామ పంచాయతీలో ఉన్న మా మిత్రులందరికీ కూడా హృదయపూర్వకంగా అభినందన తెలియజేస్తాను. ఒక ఉదాహరణగా నిలబడి నేను చూస్తా ఉన్నా, వ్యవసాయ పరంగా కూడా లేకుంటే స్కూల్ పరంగా మరి ఆర్గానిక్ కూరగాయలను వారి ప్రోత్బలం ప్రోత్సాహంతో ఆ పిల్లల కూరలు విజయరమణారావు గారు మరి పట్టుదల ఉన్న వ్యక్తి, పని చేయాలని సంకల్పంలో ఉన్న వ్యక్తి, ఏదైనా పని పట్టుకుంటే దాన్ని వదిలిపెట్టాడు. మొన్న నేను మీ అందరిని కూడా కోరుతా ఉన్నా, మరి మా సోదరులు ఆశావాది తెలుసు నాకైనా, వారికి ఏం అవకాశం ఇయ్యం ధర్నాలు చేయడానికి, ఆ విధమైన ఆలోచన కూడా లేదు. మరి ఈరోజు మేమేం చెప్తా ఉన్నామంటే, ఈరోజు జిల్లా కలెక్టరేట్ ఫామ్ అయింది, కలెక్టరేట్లు కట్టుకున్నాం. కలెక్టరేట్లు ఎవరు ఉండాలి? కలెక్టర్ ఉండాలి, అడిషనల్ కలెక్టర్లు ఉండాలి, రెవెన్యూ అధికారులు ఉండాలి. మొత్తం సమిష్టిగా మొత్తం దాంట్లో పనిచేసే వ్యక్తులు ప్రజలు వచ్చినప్పుడు ప్రజలకు సంబంధించిన కార్యక్రమాలు చేయడానికి ఉండాలి. ఖాళీగా ఉంటే బాగుండదు కదా, దాన్ని నింపే కార్యక్రమం చేస్తాం, దాని ఉద్యోగాలు భర్తీ కార్యక్రమం చేస్తాం.
దాన్ని పటిష్టం చేసే కార్యక్రమం చేస్తాం. ఇంకా ముందుకు ఏ విధంగా చేయాలని, ఎందుకంటే బాగా చదువుకున్న వ్యక్తి మా సోదరులు, మంచి ఆలోచనలు ఇవ్వండి, తప్పకుండా చేసి ముందుకు తీసుకెళ్లే ప్రయత్నం కూడా చేస్తాం. ఎక్కడ కూడా ఏం కాడకూడదు. ఎందుకంటే మనం ఈ జిల్లాకు సంబంధించిన అభివృద్ధి సంక్షేమం విషయంలో ఎవరైనా మంచి ఆలోచనలు ఇచ్చినా తప్పకుండా స్వీకరించే ప్రయత్న భాగంలో ముందుకు తీసుకెళ్లే కార్యాచరణ తీసుకెళ్తాం.
తీసుకొని వచ్చి మరి శ్రీధర్ బాబు శ్రీధర్ బాబు గారిని ఇవాళ సుల్తాన్పూర్ గ్రామంలోనే ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. తప్పకుండా, ఎందుకంటే ఇది మీకు మొదటి కార్యక్రమం కాబట్టి మా సర్పంచ్ గారు అడిగినట్టు ఇవాళ సుల్తాన్పూర్ నుంచి వెళ్ళి మరి పాత రోడ్ అది ఇటు శివపల్లి పోతే ఒక మూడున్నర కిలోమీటర్లు ఉంటుంది రోడ్డు. ఎందుకంటే సుల్తాన్పూర్ గ్రామం ఉన్నటువంటి రైతులు దాదాపు డెబ్బై శాతం పోతారు. ఆ దాన్ని బీటీ రోడ్డు నిర్మాణంగా చేపట్టాలని చెప్పి ఈ సందర్భంగా మీకు విజ్ఞప్తి.